వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
ఖమ్మం జిల్లా పెనుబల్లిలో స్కూల్ బస్సు ప్రమాదానికి చోటు చేసుకుంది. వివేకానంద స్కూల్ బస్సు కాల్వలోకి బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో దాదాపుగా 100 మంది విద్యార్థులు ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని కూడా స్థానికులు చెప్తూ ఉన్నారు. దాదాపు 40 మంది చిన్నారులకు తీవ్ర గాయాలైనట్లుగా కూడా సమాచారం అందుతుంది. క్షతగాత్రులను ఆసుపత్రులకైతే తరలించినట్లుగా తెలుస్తుంది. ఘటనా స్థలానికి పోలీసులు ఇప్పటికే చేరుకున్నట్టుగా కూడా ఇప్పటివరకున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం గణేష్పాడు గ్రామ శివారులో పెను ప్రమాదం తప్పినట్లయింది. 100 మంది విద్యార్థులతో వెళ్తున్న వివేకానంద విద్యాలయం బస్సు అదుపు తప్పి కాల్వలోకి దూసుకెళ్లినట్లుగా కూడా తెలుస్తుంది. మనం వన్ సైడ్ విజువల్లో కూడా చూస్తున్నాం. ఎంత వేగంగా వచ్చుంటే అక్కడ పక్కకు పడిపోయిందో కూడా మనకి స్కూల్ బస్ తెలుస్తూ ఉంది. అంత దీంట్లో కూడా ఆ ప్రమాదం జరిగేటప్పుడు 100 మంది విద్యార్థులు ఉన్నట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఆ రోడ్డు ఆ పక్కన పడిపోయిన ఆ గొయ్యి కూడా మనకి ఒకలాంటి డౌన్ కున్నట్టుగా కూడా కనిపిస్తుంది. అక్కడికి పక్కకి బస్సు మొత్తం టోటల్గా పడిపోయినట్లుగా కూడా మనకి అక్కడ సిచ్యువేషన్ బట్టి అయితే మనకి అర్థమవుతుంది. ఈ ప్రమాదానికి అతివేగమే కారణమని కూడా తెలుస్తూ ఉంది. ఈ ఘటనలో సుమారుగా 40 మంది విద్యార్థులు తీవ్రంగా గాయపడినట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. గణేష్పాడు అలాగే ఎల్ఎస్ బంజర్, కేఎం బంజర్ వంటి గ్రామాలకు చెందిన దాదాపు 100 మంది చిన్నారులతో ఉన్న బస్సు గణేష్పాడు శివారులోకి రాగానే ఒక మలుపు వద్ద డ్రైవర్ అతివేగంగా నడపడం వల్ల అదుపు తప్పిపోయినట్లుగా తెలుస్తోంది. ఈ స్కూల్ బస్ చూస్తూ ఉండగానే బస్సు పల్టీలు కొట్టి రోడ్డు పక్కనే ఉన్న కాల్వలో కూడా పడిపోయింది. బస్సు కాల్వలో పడగానే లోపలున్న విద్యార్థులందరూ కూడా ఒక్కసారిగా భయంతో కేకలు వేయడం జరిగింది. నీరుండడంతో ఏం జరిగిందో కూడా అర్థం కాక చిన్నారులందరూ కూడా అక్కడ వణికిపోయారు. వెంటనే స్పందించిన స్థానికులు అటు రైతులు కాలువలోకి దూకి అద్దాలు పగలగొట్టి పిల్లలనైతే బయటకు తీయడం జరిగింది. సమాచారం అందుకున్న విఎం బంజర్ పోలీసులు వెంటనే కూడా ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. గాయపడిన 40 మంది విద్యార్థులను కూడా వెంటనే పెనుబల్లిలోనే ప్రైవేట్ ఆసుపత్రులకి తరలించడం జరిగింది. మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోని తిరువూరుకు తరలించడం జరిగింది. ప్రస్తుతం అక్కడ పిల్లలకు చికిత్స అయితే అందుతూ ఉన్నట్లుగా మనకి సమాచారం. చిన్నారులు ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి విద్యా సంస్థలపై, ఇలాంటి బస్సులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించడం, డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లే ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
వివేకానంద స్కూల్కి సంబంధించినటువంటి బస్సు గణేష్పాడు తర్వాత ప్రమాదవశాత్తు కాలువలో పడడం జరిగింది. నీళ్లు లేపడం వల్ల ప్లస్ మరియు అదృష్టవశాత్తు ఎవరికి ఏమీ ప్రాణాపాయం జరగలేదు. ఒక 20-25 మంది వరకు స్టూడెంట్స్ ఇంజురీస్ అయినాయి. వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కేసు తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియచ్చు.